Partner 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 partner, నాకు నా లవర్ని చూస్తూనే ఉండాలనుంది పార్ట్నర్.
నేను దెబ్బలు తింటూనే ఉండాలి కదా.
ఇవాళ ఎలాగైనా తనని కలిసి లవ్ లో పడేద్దాం అనుకున్నాను, కరెక్ట్ గా పోలీసులు వచ్చి తరిమేశారు.
తర్వాత ఏం చేస్తారా? నువ్వు అక్కడ ఉండడానికి ఓ లాజిక్ కావాలి కదా. ఓ చెట్టు కింద నుంచుంటే ఏదో నీడ కోసం నుంచున్నానని చెప్పొచ్చు, లేదా ఓ కరెంట్ స్తంభాన్ని పట్టుకుని నుంచుంటే కళ్ళు తిరిగినట్టుంటే పట్టుకున్నానని చెప్పొచ్చు. వాళ్ళ ఇంటి ముందు రొమ్ములు ఇరుచుకుని నుంచుంటే ఎవరికి అనుమానం రాకుండా ఉంటుంది?
ఇలా అంటే ఎలా పార్ట్నర్?
తనను నువ్వు లవ్ చేయాలంటే వాళ్ళ ఇంటి ముందు టీ కొట్టు పెట్టారా?
సూపర్ పార్ట్నర్, అక్కడ షాప్ పెట్టినట్టు ఉంటుంది, రోజు నా లవర్కి బీట్ వేసినట్టు ఉంటుంది. బిజినెస్ మ్యాన్ అయితే గానీ చూడరన్నమాట. Please open. Cutting chaya.
Mental case.
Okay. I'm the manager. I'm I'm the manager.
Counter నేను కూర్చుంటాను బ్రో.
పార్ట్నర్, నేను కౌంటర్లో ఉంటా, నువ్వు టీ why, అదే కరెక్ట్.
వద్దు, నువ్వు టీ వెయ్యి, నేను కౌంటర్లో కూర్చుంటాను. నీకు అనుభవం లేదు, నిన్ను మోసం చేస్తారు.
అయ్యో పార్ట్నర్, కౌంటర్లో కూర్చుంటే లెక్కలన్నీ చూడాలి. నీకు మ్యాథమెటిక్స్ తెలుసా?
వాడెవడైతే నాకేంటి బ్రో, వాడి గురించి నేనెందుకు తెలుసుకోవాలి?
హలో బ్రదర్, ఆగండి.
పార్ట్నర్ నీ
సీటు కోసం మనం వెళ్ళకూడదు, ఆ సీటే మన కోసం రావాలి. మీరు కౌంటర్లో కూర్చోండి, మీరు వెళ్ళి టీ పెట్టండి. ఏం రజనీ?
మనం ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే.
కమల్, నువ్వేమంటావు?
పాలు చల్లారిపోతాయి. ఆయన పేరు చెడగొట్టడానికి వచ్చారు.
తొందరగా తీసుకురారా.
సరేకా.
ఇదిగో బామర్ది, బావను పట్టించుకోకుండా వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు?
టీ కోసం.
మేమన్నా సారా కొట్టు పెట్టావా? మేం పెట్టింది టీ కొట్టారా?
మా అక్క ఏదైనా మంచి కొట్లో తీసుకురమ్మంది.
ఏంటి మంచి కొట్ట? రే, ఎంతకంటే మంచి కొట్టు ఇండియా, ఇంగ్లాండ్, ఇరాక్ లో కూడా ఉండదు. వచ్చి తీసుకు వెళ్ళరా అర్ర టికెట్. బామ్మర్దికి రెండు కప్పులు పార్సిలే.
చిల్లరా.
మేమేమన్నా పారిపోతామా ఏంటి? చూడు బామ్మర్ది, తర్వాత మీ అక్కనొచ్చి తీసుకోమన్నా. పోరా. Partner partner, అటు చూడు పార్ట్నర్.
yes. ఓరి అదవా, నేను వేసిన టీ కుక్కకా?
రే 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 రే, కుక్కకు పోస్తున్నావా?
అక్క అక్క
అది
కుక్కకు పోస్తున్నావా?
కొట్టకక్క, అక్క అక్క.
అది అలా కొట్టు, అలా అడుగు.
కుక్క చచ్చిపోతే ఎవరిదిరా బాధ్యత?
అయ్యో లాయర్,
అయ్యో మామయ్య,
రే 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 నాన్న, రా రా రా.
అబ్బాయి టీ ఉండు, కాసేపట్లో మనల్ని చంపేస్తారు.
అయ్యో చూస్తున్నాడు.
ఇదిగోనయ్యా తీసుకో.
Partner, put the song.
నీకు నాకన్నా మంచి అల్లుడు దునియా మొత్తం తిరిగిన ఏడ దొరకడే.
మామయ్య చూస్తున్నాడా?
చూస్తున్నాడు చూస్తున్నాడు, మింగేసేలా చూస్తున్నాడు. బట్ మీ మావయ్య చూసే చూపులో యువకులందరికీ ఏదో చెప్పాలనుకుంటున్నాడని నాకు అర్థమైంది.
అయితే మనం కూడా ఆయనకు ఒకటి చెప్దాం. Partner, change the song.
Yes, ఇప్పుడు చూడు.
ఏ వెట్టి చేశాటే ముద్దు గుమ్మ, నిన్ను ఆ బ్రహ్మ, నీ ఒళ్ళే నా సోకు పూల రెమ్మ.
ఏంటా?
రారా
పార్ట్నర్, ఆయన పిలిచే స్టైల్ చూస్తుంటే పార్ట్నర్ అవడానికి డీల్ మాట్లాడేలా ఉన్నాడు.
అయ్యో
ఒప్పుకోకు, ఇలాగే స్టైల్ గా మాట్లాడి కట్ చేయి. అవసరమైతే పిలువు పార్ట్నర్.
అయ్యో అయ్యో అయ్యో, కొట్టకండి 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 సార్.
ఏమనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? అంత పొగరా?
అయ్యో, ఎందుకు కొట్టేస్తారు సార్?
నా ఇంటి ముందే వచ్చి తిష్టేస్తారా?
కాపాడు కాపాడండి.
చెత్తరా కొడకల్లారా.
ఎందుకు సార్ నన్ను ఇలా నాన్ స్టాప్ గా కొడుతున్నారు?
ఎరా, నేను అడుగు పెడితే బార్ కౌన్సిలే షేక్ అవుతుంది. నేను పిలిస్తే ఏంటయ్యా అంటావా?
అయ్యో, మీరు ఏ అని పిలిచింది అతన్నా లేక నన్నా అని అడిగాను సార్. లాంగ్ డిస్టెన్స్ లో మీకు తప్పుగా అర్థమైంది సార్.
మరి ఎందుకు నా కొట్టు వదిలేసి ఇటువైపు చూస్తారు?
మేము చూడటానికి కదా ఎదురుగా కొట్టు పెట్టుకుంది. అయ్యో అమ్మో, అయ్యో, ఇంకా కొట్టామంటే మర్యాదగా ఉండదా?
ఎంత ధైర్యం నీకు? ఆగరా, నిన్ను వదలను. పోరా,
లాయర్ సార్, మీరు పిలిచినందుకు మర్యాదగా వచ్చిన ఈ వేష్టాద్రిని ఇలా దారుణంగా కొట్టారు కదా, ఇది హెచ్చరిక కాదు. ఇకపై ఇక్కడ జరగబోయే ఘోరాలకు మీరు చుట్టిన శ్రీకారం ఇది. మిమ్మల్ని నిలదీయడానికి వస్తున్నాడు నా పార్ట్నర్. వాడికి మీరేం సమాధానం చెప్తారు?
ఆపడు మావయ్య, నేను ఇందాక నుంచి చూస్తున్నాను, చాలా ఓవర్ గా ఉంది.
వచ్చేసాడు.
ఎవడో ఒకడు మన ఇంటి ముందుకు వచ్చి గొడవ చేస్తున్నాడు. వాడి నాలుగు చీరేకుండా షర్టు చించారు. ఇలాంటి వాడిని
ఈ దెబ్బలు నీకు పడాల్సినవే.
Okay sir.
ఆయన చొక్కా వేసుకోలేదు, నా చొక్కా చింపుతాడా? ఇంకా నయ్యం ఏరియా గర్ల్స్ చూడలేదు.
కార్తికా, కార్తికా, ఏయ్ రావే, త్వరగా రా, టైం అయింది.
ఏ అనిత, రావే.
ఏంటే ఎవరు దొరికినట్టు టీ కొట్టువాడికి సైట్ కొడుతున్నావు?
వాడు టీ కొట్టుడు కాదే, నన్ను లైన్లో పెట్టడానికి టీ కొట్టు పెట్టినా గట్టి కొడు.
మరి?
పార్ట్నర్ పార్ట్నర్, నా లవర్ వస్తుంది.
ఏంటి?
తను వినగానే నన్ను ప్రేమించేలా ఒక పాట పెట్టు పార్ట్నర్.
ఇటువంటి బతుకు బతకడం కంటే చావడం బెటర్. ఛై,
ఏంట్రా?
Sorry, technical problem.
నువ్వేం హెల్ప్ చేయొద్దు.
ఏంటే?
మనం టీ తాగి వెళ్దామా?
టీయా? మీ నాన్నకు తెలిస్తే?
ఇప్పుడు ఆయన ఇంట్లో లేరు కదే, రా.
రే ఏంట్రా మన కొట్టుకొస్తున్నారు?
అయ్యో పాపం.
రెండు టీ.
పార్ట్నర్,
ఎస్,
క్యూట్ గా రెండు టీ.
రెండు టీలా? అయ్యయ్యో, సడన్ గా ఇంత ఆర్డర్ వస్తుంది అనుకోలేదే.
ఏంట్రా ప్రాబ్లం?
చక్కెర లేదురా, టీ పొడి కూడా లేదు,
చక్కెర లేదా? టీ పొడి కూడానా? ఇంకేముందిరా?
బాయిలర్ ఒక్కటే ఉంది.
బాయిలర్ తాగుతారా ఏంటి? సరే తొందరగా శాస్త్రి కొట్టుకెళ్ళి అన్ని తెచ్చేసాయి.
అయ్యో వెతుకుతున్నాడు, మనమే కొట్టేసామని కనిపెట్టేస్తాడు.
ఇక్కడ డబ్బులు ఎక్కడో పెట్టానే, ఎక్కడ?
ఇదిగో ఇదిగో ఇది.
నీ ఇంకెప్పుడు దొంగతనం చేయకూడదు, చంపేస్తాను. వెళ్ళి వెళ్ళి తీసుకురా.
నెప్పే లేదే.
तुझे देखा तो ये जाना सनम,
రే రే రే,
प्यार होता है दीवाना सनम।
రే టీ మాస్టర్, టీ వేయరా.
టీ మాస్టరా? రే నేను టీ వేయడం ఏంట్రా?
ఇకపై నువ్వేరా మాస్టర్.
వీడు నిన్ను పడేయాలని ప్లాన్ వేస్తున్నాడు.
తెలుస్తోంది.
రే హీరోలా లుక్కులేంట్రా? కలుపు హార్లిక్స్ కలుపు, అడిక్ట్ అవ్వాలి. రే
ఏంట్రా నీ గోలా?
చాలా స్ట్రాంగ్గా ఉండాలి.
స్ట్రాంగ్గానే కదన్నా, ఇప్పుడేసేస్తానన్నా. నీ పని చెప్తానుండరా. టాటా సాల్ట్, నమ్మకమైన సాల్ట్.
లవర్స్ ఇష్టపడే కలర్ పసుపు, లవర్స్ ఇష్టపడే చోటు కాఫీ షాప్. కరెక్ట్గానే ఉంది కదా? This is nature.
This also nature.
Stop.
ఏంటి
నీ లవర్కి నువ్వివ్వు, నా లవర్కి నేనిస్తాను.
ఎలాగో చావు.
Excuse me, white milk Horlicks mixed.
Three roses tea, love mixed,
Reaction ఏమీ లేదు.
ఆన్ the way మా.
నచ్చిందా?
మరి ఓవర్గా చేస్తున్నాడు కుర్రోడు. అందులో ఉప్పు కలిపావే.
నా లవ్లో ఉప్పేసావు.
లైట్గా. ఇందులో తుజే దేక దేక్కుంటూ వెళ్ళి కడుక్కోపో.
కొట్లో ఎవరయ్యా?
నమస్తే సార్.
ఏయ్, నువ్వా?
ఆ? ఏరా, ఆ పిల్లకి సైట్ కొట్టడానికి టీ కొట్టు పెట్టేశావా?
అవును సార్.
వెళ్దామా?
రావే.
ఆ? ఏయ్, పికప్ కూడా చేసావా?
ఇంకా లేదు సార్, మీకు పనేం లేదుగా, హెల్ప్ చేయొచ్చు కదా.
ఆ, పోన్లేరా, చల్లగా ఉండండి రా, చల్లగా ఉండండి.
చాలా thanks సార్. సార్ ఒక టీ తాగి వెళ్ళొచ్చుగా.
వద్దురా, మీ పెళ్లికొచ్చి విందు భోజనం తింటాను.
కేడే, టీ ఎలా ఉందండి?
నచ్చిందిలే.
టీ మాత్రమేనా?
ప్రియా, నువ్వు చేసుకోబోయేవాణ్ణి నువ్వే ఎంచుకోవడానికి నీకు అధికారం ఉంది. కానీ ఈ వయసులో కాదు. ఏమంటే నీకు ఇప్పుడు పద్దెనిమిదేళ్లే, చదువుకునే వయస్సు. ఈ వయసులో పెద్దవాళ్ళ మాటలు తప్పుగా అనిపిస్తాయి. మనం ఏం చేస్తున్నామో అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఏమంటే అది అటు ఇటు కాని వయస్సు, ఏమి తెలియని వయస్సు. బుద్ధిమంతులు ఏం చేస్తారంటే ఈ వయసులో ఎలాంటి పెద్ద నిర్ణయం తీసుకోరమ్మా.
I'm sorry, నేను అతను లవ్ చేస్తున్నాను.
టీ టేస్ట్గానే ఉంది, ఇంకేం చెప్పను. ఎక్కడ నా మాట మీరిపోతావని భయంగా ఉందమ్మా. నాకు మరెవరి గురించి దిగుల్లేదమ్మా, నీ గురించే. నేను నిన్ను నమ్ముతున్నాను.
అవును, దీన్ని ఇలాగే నమ్మండి. ఏదో ఒక రోజు కొంప ముంచుతుంది.
చూడు, నా కూతురు మీద ఇప్పటికీ నాకు నమ్మకం ఉంది.
ఏంటక్కా, నువ్వెందుకు ఆ టీ కొట్టుకెళ్ళావు?
లేదురా, నా కోసం టీ కొట్టు పెట్టుకుని రాత్రి పగళ్ళు కష్టపడుతున్నాడు కదా అని లైట్గా మిస్ అయ్యాను. ఇంకెప్పుడు